ఇవన్నీ కూడా ఎస్సీజెడ్ సమస్యలు సమస్యలుగానే ఉన్నాయి. అప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. ఏదైనా రోడ్డు వేద్దామంటే లేదు, ఈ కాలనీ ఈ ఊరు షిఫ్ట్ అయిపోతుందండి. ప్రతి ఇంటికి వచ్చాను. తెలుగుదేశం ఆ రోజు వైఎస్ఆర్సిపి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. తెలుగుదేశం పార్టీ ఆదరించండి అని చెప్పి ప్రతి ఇంటికి వచ్చినప్పుడు అన్ని వీధులు అన్ని ఇంట్లకి కూడా తిరిగిన పరిస్థితి ఉంది. ఏ ఊరు వదల్లా. చూస్తే ఎస్సీజెడ్కి ఏదైతే భూములు త్యాగాలు చేశారో, గ్రామాలని త్యాగాలు చేశారో వారికి దక్కిన గౌరవం ఏంటంటే ఇరవై సంవత్సరాల నుంచి ఆ జీవనం అనేది స్తంభించిపోయింది. అంతా ప్రశ్నార్థకం అయిపోయింది. అది ఎలా అయిపోయిందంటే మనం బియ్యం ఇచ్చుకొని గెంజి అడుక్కునే పరిస్థితిలోకి వచ్చింది ఈ గ్రామాలన్నీ. గెంజి అడుక్కున్నాడు, గెంజి తాగ ఇచ్చేది లేదు పెట్టేది లేదు, కానీ గెంజి కోసం పొద్దున్నే వచ్చేస్తున్నాడు రైడు, ఛీ యాదవా అనిపించుకునే పరిస్థితి. సారీ, ఇలా అంటున్నానని ఏమనుకోవద్దు, నా మనసులో అనిపించిన బాధ నేను చెప్తున్నా. లేకపోతే ఇటు దొంగ అన్నం నేను అడగట్లేదు, నీ మిగిలిపోయిన గెంజి కూడా మా మొహం మీద పోయిపోతే ఎలా అనే భావన నాలో వచ్చింది. అదొక బాధ నాకు. ఈ విషయాల్ని మొన్న కూడా మీ అందరి దయ వల్ల, అంటే వాస్తవానికి ఆ రోజు ఎలక్షన్ అయినప్పుడు ప్రతి దగ్గరికి రావాలి కాబట్టి రమ్మన్నారు కాబట్టి వచ్చాను, కానీ ఇక్కడ ఓటు అడగల. ఓటు అడగడానికి సిగ్గేసింది నాకు. మీరే ఇరవై సంవత్సరాల నుంచి మిమ్మల్నే తీసుకెళ్ళి అగాధంలో తోసేసి ఎలక్షన్ అప్పుడల్లా వచ్చి మా ఓటేయండి మీకు ఇది చేస్తాం, ఓటేసి చేయడం ఏంటి, అక్కడ ఓటేస్తే చేయడం ఏంటి? ఇక్కడ వైసీపీ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశం ఉన్నారు, అన్ని పార్టీలు ఉన్నారు, కాదని అనట్లా. ఓటేయండి మేము చేస్తామేంటి? ఇది ప్రతి పార్టీకి బాధ్యత, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి బాధ్యత. మీరు ఓటేస్తేనే మేము చేస్తామనే పరిస్థితి అనేది నాకైతే మనస్కరించలా. ఎట్టి పరిస్థితులు ఇది కరెక్ట్ కాదని అనిపించింది. అందుకే నేను ఓటు అడగలా మీ దగ్గరికి వచ్చి. ఓటు అడగకుండానే ఈ గ్రామానికి వచ్చాను. ఏదో మామూలుగా మా నాయకులందరూ పిలిస్తే వచ్చాను, వచ్చి వెళ్ళిపోయాను ఓటు అడగకుండా. నాకు ఓటు వేయండి అని ఎక్కడ కూడా అడగల. వచ్చిన దగ్గర నుంచి వీటి మీద దృష్టి పెట్టినప్పుడు పదిహేను నెలలు ఎందుకు పట్టింది అంటే ట్రాన్స్ఫర్లని, అధికారులని, అధికారులు వెనకాతలు పడ్డమని. ఎలా ఉందంటే ఒక మాయా ప్రపంచంలా ఉంది ఇవన్నీ. ఒకదానికొకటి కనెక్షన్, ఒకదానికొకటి కనెక్షన్. వాస్తవానికి ఇప్పుడు నేను అడుగుతున్నా, డెత్లు ఆ రోజు ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు.